Dr Ayodhya RK, psychiatrist, Vijayawada. నమస్తే. డాక్టర్, ఈ కర్ణపిశాచి లేదా క్లెయిర్ వాయిన్స్ అంటూ ఉంటారు కదండి, అసలు ఇదేంటిది కర్ణపిశాచి ఏంటి? నిజంగానే మనిషి చుట్టుపక్కల లేకుండా ఒక మనిషికి గాల్లోండి మాటలు వినిపిస్తాయా? ఇది సాధ్యమా అంటే ఖచ్చితంగా జరుగుతాయి. ఎక్కడ ఒక నార్మల్ పర్సన్కి ఇది జరగదు, సేన్ పర్సన్కి ఇది జరగదు. ఇన్సేన్ పర్సన్, ఒక ఉన్మాది, లేకపోతే ఒక సైకోసిస్, ఒక పిచ్చితనం, ఇలాంటి వ్యాధిగ్రస్తులకు ఇది జరిగే అవకాశం ఉంది. దీన్ని ఆడిటరీ హాలుసినేషన్స్ లేదా క్లేర్వాయిన్స్ లేదా కర్ణభ్రాంతులు అంటాం. ఇందులో మనుషులు లేకుండానే, చుట్టుపక్కల మనుషులు లేనప్పుడు వాళ్ళకి ఏవో మాటలు వినిపిస్తాయి. వాళ్ళు ఒక మనిషి అవ్వచ్చు, ఇద్దరు అవ్వచ్చు, ఎక్కువ మంది అవ్వచ్చు. వీళ్ళని పొగడొచ్చు, తిట్టొచ్చు, బెదిరించవచ్చు, రన్నింగ్ కామెంటరీ లాగా చెప్పొచ్చు, లేకపోతే నిన్ను చంపేస్తాం, నీకు అది చేస్తాం, ఇది చేస్తాం అన్న బెదిరింపులు వినిపించవచ్చు, భయభ్రాంతులకు గురి చేయొచ్చు. ఈ మరి ఎవరికి వినిపిస్తాయి అంటే సైకోసిస్లో, బైపోలార్ ఎఫెక్టివ్ డిజార్డర్లో, అలాగే కొన్ని డ్రగ్ ఎడిక్ట్స్లో, అలాగే మరి కొంతమందికి మామూలు మనుషులకు కూడా కరెక్ట్గా నిద్ర పట్టే ముందు, నిద్ర లేచే ముందు హిప్నోగాగిక్, హిప్నోపాంపిక్ హాలుసినేషన్స్ అంటాం వీటిని, అలా కూడా వినిపించే అవకాశం ఉంది. ఎనీహౌ, ఈ ఆడిటరీ హాలుసినేషన్స్ లేదా కర్ణభ్రాంతులు లేదా క్లైర్వాయిన్స్ అనేది మాత్రం మానసిక రుగ్మతల్లో ఒక ప్రముఖమైన పాత్ర వహిస్తుంది. కాబట్టి అలా ఎవరైనా చెబితే ఖచ్చితంగా ఆ వ్యక్తిని మానసిక వైద్యుడి దగ్గరికి తీసుకెళ్ళి దేనివల్ల, ఏ జబ్బు ద్వారా అతనికి అలా మాటలు వినిపిస్తున్నాయో డయాగ్నోస్ చేయించి తదనుగుణంగా అతనికి వైద్య చికిత్స అందిస్తే అతని జీవితం బాగుంటుంది.